సుధీర్ని తలుచుకొని కన్నీరు పెట్టుకుంటున్న రష్మిపై మండిపడుతూ ఉన్నారట సుధీర్ తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మరి ఉన్నట్టుండి సుధీర్ తల్లి రష్మిపై ఎందుకు అంతలా సీరియస్ అవుతుందనే విషయానికి వస్తే మాత్రం అందరం షాక్ అవ్వాల్సిందే. సుధీర్ రష్మిలు ఎంతలా మరి ఒకరినొకరు ఇష్టపడుతున్నారో మనందరికీ తెలిసిందే. రష్మి అయితే ఒక క్షణం కూడా సుధీర్ని వదిలిపెట్టి ఉండడానికి అస్సలు ఇష్టపడదు. అలాంటి రష్మి మరి ఎప్పుడైతే సుధీర్ సినిమాలు తీస్తున్నాడో అప్పటి నుంచి షూటింగ్లో చాలా బిజీగా ఉన్నారు. అప్పటి నుంచి వీరిద్దరి మధ్య మాటలు, అదేవిధంగా కాల్స్ అన్నీ కూడా బయటికి వెళ్ళడాలు రావడాలు అన్నీ కూడా బంద్ అయిపోయాయని చెప్పాలి. అప్పటి నుంచి చాలా బాధపడిపోతుందట రష్మి. ఈ నేపథ్యంలో ఈ విషయం తెలుసుకున్న సుధీర్ తల్లి కూడా మాట్లాడుకొస్తూ వాటిని ప్రశాంతంగా షూటింగ్ కూడా చేసుకునేటట్టు లేడు కదా, నువ్వు చేయబట్టి ఇంకా ఎన్ని ఇబ్బందులు పడాలి సుధీర్, నువ్వు ఇంకా దూరం ఉంటే బాగుండు అనిపిస్తుంది నాకు సుధీర్కి అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సుధీర్ తల్లి. ఇక ఈ విషయం విన్న రష్మి కూడా ఇంకా కన్నీరు పెట్టుకుంటూ చాలా బాధపడుతున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి వార్తలలో ఎంత నిజం ఉందో తెలియదు కానీ వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.